మా చెల్లకు కొడుకులు పుట్టి రాని నువ్వు దావకాళ్ళకొచ్చి మా ముఖం చూసుకున్నారు, మమ్ములు ఎత్తుకున్నారు కాదే మామలా. ఓరే మల్లుడా శివకృష్ణ, ఓ అల్లుడా యశ్వంతు, నేనెళ్ళిపోతన్ను, నేనున్న నాటోలే మీ మేనత్తలు ఉంటారు.
యశ్వంత్,
మీరు అప్పుడప్పుడు వెళ్ళి వచ్చి మీ అత్తల మందలిచ్చి, మీ బామ్మర్ల మందలిచ్చి, మీ అదిన మందలు ఇవ్వండి. ఓ మావ సురేందరు, ఓ మావ సమ్మయ్య, అచ్చిపోయేతో వల్ల మీరు అడవిలు ఇల్లు కట్టుకున్నారా? పోతన్నా పోతన్నా అల్లుడా, నేనెళ్ళి పోతన్నా
పోతన్నా అల్లుడు,
పోతన్నా పోతన్నా అల్లుడా, మేమెళ్ళి పోతన్నా యశ్వంతు.
నేనెళ్ళి పోతన్నా శివకృష్ణ
మా బాకీ తీరింది అల్లుడా, మా రుణం బాసేనా అల్లుడా.
అల్లుడా సింది అల్లుడు.
ఓ మావ సురేందరు, ఓ మావ సమ్మయ్య, అచ్చపోయే తొవ్వల్లా మావాలారా అడవిలిల్లు కట్టిరా మావాలారా.
అయ్యయ్యో కట్టిండ్రా మావాలారా,
కొత్తకుండా మీకయ్యా మామలారా కొడుకుబాయి వచ్చేనా
అయినా మామలారా వచ్చిండ్రా మామలారా,
పక్కగడ్డి మీకయ్యా మామలారా పానుబాయి వచ్చేనా.
మామలారా వచ్చిండ్రా మామలారా.
ఓ నడిపి మామ సురేందరు, ఓ మామ సమ్మయ్య, మీరు వచ్చిపోయే వల్ల అడవిలిల్లు కట్టుకున్నారా? ఆడెళ్ళి పోతంటే మామలారా ఆడ చిన్న వాయనా
మామలారా వాడసిందా మామలారా,
గోవుతో పట్టేనా మామలారా గోదావరి దాటేనా.
దాటిండ్రా మామలారా.
అగో మామ సురేంద్రుడు, మామ సమ్మయ్య పేరు మీద చెల్ల కొడుకులు అల్లుడు విశ్వంతు.